Hi guys, ఈ లొకేషన్ చూసి మనం ఎక్కడున్నాం అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం చూడండి. This is the Vijayawada. నమ్మకపోతే ఎదురుగా ఉన్న లక్కీలీ అది వచ్చింది చూడండి తెలుగులో. ఎంత ఘోరంగా ఉంది పొద్దున్న ఎనిమిది గంటలకి. ఇవాళ date twenty fourth January twenty twenty five. వామ్మో, అసలు ఏం కనిపించట్లేదు. ఇంకా మీకు కెమెరా మీద పర్వాలేదు, బాగానే ఉంది, బట్ ఏం కనిపించట్లా. ఇదిగో అసలు అసలు ఆ లొకేషన్ అయితే అయ్యో అమ్మ అల్టిమేట్ అనమాట. టైంకి కార్లో వాటర్ కూడా అయిపోయింది. అదిగో అసలు ఏమి శూన్యం, గుడ్డినా కొడుకులా తోలాల్సి వస్తుంది కారు. ఏంటంటే రోజు వెళ్ళే రూట్ అలవాటు అంతే. టైం కాలేజ్కి వెళ్ళి వస్తాను. అమ్మ సరే, అసలు మా ఇంటి దగ్గర పెడతాను ఇది చూడండి. అసలు నాకు తెలిసినంత వరకు ఇంత మంచు ఈ ఇయర్లో పడ్డదో లేదో. నేను ఎక్కువ చలికాలంలో ఎక్కువ లేనులే ఇక్కడ, but last one month twenty days నుంచి ఇక్కడే ఉన్నాను చూస్తున్నా. బట్ లాస్ట్ ట్వంటీ డేస్లో ఇంత ఈ జనవరిలో ఇదే టాప్ అనమాట నాకు తెలిసినంత వరకు. ఈ బాబోయ్ అసలు ఏమి. ఇదిగో ఇదొక బిర్యానీ షాపు, అక్కడ అయ్యనా అని ఒకటి ఉంటుంది, కళ్యాణ మండపం దాటేసాం. ఈ సినిమా హాల్ సెంటర్ వచ్చేసాం. సరే అసలు ఏదో ఊటీ మైసూరు అరకు పాడేరు అటు సైడ్ వెళ్ళినట్టుంది. ఇదిగో సినిమా హాల్ సెంటర్. మొత్తానికి ఫైనల్గా వచ్చేసాం. ఒక్కడు ఆగడు. అబ్బా.